Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అధ్యాయము ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం. ముప్పై ఆరు అధ్యాయాలు చదవడానికి దేవుడు కృప చూపించాడు. ముప్పై ఏడో అధ్యాయం కూడా మనం చదువుకుందాం. ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే యోసేపు కలలు గురించి మనం తెలుసుకుంటాం. యోసేపును అన్నలు అమ్మివే అమ్మివేసే విధానం మనం తెలుసుకుంటాం. Let start our program. ఇంకెందుకు ఆలస్యం, మనం స్టార్ట్ చేసుకుందాం. యోసేపు కలలు మొదటి వచనం. యాకోబు తన తండ్రి పర పరదేశవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను. ఇంకా యాకోబు తండ్రి యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను. యాకోబు ఎవరు? మనం చూసాం కదా, అబ్రహాం, ఇస్సాకు. ఇస్సాకు యాకోబు తండ్రి ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు యొక్క పరదేశి ఏంటి? కనాను దేశం. ఆ కనాను దేశంలో ఇప్పుడు ఎవరున్నారు? యాకోబు ఉన్నారు. క్లియరా? ఓకేనా? రెండు వచనం మనం చూద్దాం. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదిహేడేండ్లు వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడైన చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనము గూర్చిన సమాచారం వారి తండ్రి యొద్దకు తెచ్చుచు తెచ్చు చుండువాడు. ఓకే, ఈ రెండవ వచనం మనం చూసినట్లయితే యాకోబు వంశావళి గురించి ఇక్కడ తెలియజేయడం జరిగింది. యాకోబు వంశావళి గురించి తెలియజేయడం జరిగింది. ఇక యాకోబు కుమారుడు ఎవరు? యోసేపు. యోసేపుకు ఎన్ని సంవత్సరాలు? పదిహేడు సంవత్సరాలు. క్లియర్ కదా? ఈ చిన్నవాడు అనమాట. అందరిలో చిన్నవాడు ఎవరంటే యోసేపు. అతనికి పదిహేడు సంవత్సరాలు. ఇతను తన సహోదరులందరితో కలిసి మందను మేపుచూ ఉండేవాడు అనమాట. ఓకే, ఇతడు ఎవరి దగ్గర, ఎవరి కుమారుల దగ్గర ఉన్నాడంటే బిల్హా జిల్పా బిల్హా జిల్పా కుమారుల యొద్ద ఉండి ఆ మందను మేపుచూ ఉండేవాడు. అయితే ఇతనుకు ఇతడు ఒక పని చేసేవాడు. ఏ పని అంటే వీళ్ళు బిల్హా జిల్పా కుమారుల యొద్ద చెడుతనం మొత్తం తీసుకొచ్చి తండ్రి యాకోబు దగ్గరికి తీసుకొచ్చేవాడు అనమాట. నాన్న బిల్కా జిల్పా కుమారులు వాళ్ళు ఈ చెడు ఈ చెడు చేశారు, వీళ్ళు ఆ చెడు చేశారని ఆ చెడుతనానికి సంబంధించిన సమాచారం మొత్తం ఆ యాకోబు దగ్గరికి తీసుకొస్తూ ఉండేవాడు. ఇది రెండో వచనం. మూడవ వచనం. మరి యోసేపు ఇజ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. ఈ వచనం ఏం తెలియజేస్తుంది? యోసేపుకు యోసేపు ఎవరంటే చిన్న కుమారుడు కదా. యాకోబుకు చాలా ఓల్డేజ్లో, యాకోబు ఓల్డేజ్లో ఉన్నప్పుడు, వృద్ధాప్యం ఉన్నప్పుడు, చాలా వయసు మీద పడినప్పుడు పుట్టిన కుమారుడు ఎవరంటే యోసేపు. అందుకనే యాకోబుకి యోసేపు అంటే చాలా మక్కువ, చాలా ఇష్టం. ఆ కుమారులందరికంటే యోసేపు అంటే చాలా ఇష్టం యాకోబు. ఎందుకంటే వృద్ధాప్యమందు పుట్టిన పుట్టాడు కదా, అంటే లాస్ట్ కుమారుడు కదా. అందుకనే ఆ యోసేపుకు నిలువుటంగి కుట్టించాడు. ఇది మూడవ వచనం. నాలుగవ వచనం. అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబెట్టి అతని క్షేమ సమాచారమైనను అడగలేకపోయి. ఇంకా నాలుగో వచనం ఏం తెలియజేస్తుంది? ఈ వచనం ఏం తెలియజేస్తుంది అంటే ఇంకా యాకోబుకి ఎవరంటే ఇష్టం? యోసేపు అంటే ఇష్టం. ఎందుకో చూసాం. ఇంకా అది మిగతా వాళ్ళకి నచ్చలేదన్నమాట. మిగతా వాళ్ళకి నచ్చగా పగబట్టేశారు. మా తండ్రి యోసేపుని ప్రేమిస్తాడట, అతన్ని ఎక్కువగా బాగా చూసుకుంటున్నాడు మాకంటే అని యోసేపు మీద వాళ్ళు పగబట్టేసుకున్నారు. పగబట్టి బాగున్నావా తమ్ముడు అని క్షేమ క్షేమ సమాచారమైన అడగడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు, అంత పగబట్టేశారు. నెక్స్ట్ వచనం. యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగబట్టారు. ఈ వచనం ఏం తెలియజేస్తుందంటే యోసేపుకి ఒక కల వచ్చింది. ఆ కల తన సహోదరులతో చెప్పాడు. చెప్పినప్పుడు నువ్వే నాకు కల చెప్తావా అని ఇంకా మర మరీ పగబట్టు, అప్పుడే పగ పగ ఉంది, ఇంకా పగబట్టేసుకున్నారు. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి.
అంటే యోసేపు, ఇదిగో నేను కలగన్నాను, దయచేసి మీరు ఆ కల వినాలి అని చెప్పాడు. అదేమనగా మనము చేనిలో పనులు కట్టుచుంటిమి, నా పన లేచి పనలు కట్టుచుంటిమి. అంటే చేనులో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుచుండగా మీ పనులు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడినని చెప్పాను. చేనులో ఏదో మూటలు కట్టుకుంటున్నారు, చేనులో ఉన్న ఆ వరి కానీ ఏదో చేనులు కట్టుకుంటున్నారు. ఆ పనులు ఏమైందంటే నా పన నిలిచింది, నేను కట్టుచున్న ఆ కట్టలు, ఆ పొలం కట్టలు, ఆ వరి కానీ ఏదో గడ్డి కానీ నిలిచింది. మీ గడ్డి మొత్తం నీ మీ గడ్డిలు మొత్తం నా పనకు సాష్టాంగపడింది. నేను చేసే పని నిలిచింది, మీరు చేసే పని మొత్తం నిలవలేదు. ఆ పనులు ఆ పనాలు మొత్తం వచ్చి నా పనకి సాష్టాంగం పడింది అని ఆ కల చెప్పాను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలేదవా, మా మీద నీవు అధికార అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టి ఇంకా వాళ్ళకి ఇంకా కోపం వచ్చేసింది. నువ్వు మమ్మల్ని ఏలుతావా, నువ్వు ఇంత ఇంత కూడా లేవు, చిన్నవాడివి నువ్వు, మీ నీ మాట నే మేమినాలా అని అతను చెప్పే మాటలను బట్టి అతను చెప్పే కలను బట్టి మరింత పగబట్టేసుకున్నారు. ఇక ఇంకా నెక్స్ట్ వచ్చిన చూద్దాం. అతను ఇంకొక కలగని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కలగంటిని, అందులో సూర్యచంద్ర సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పాను. ఇక నేను ఇంకొక కలగన్నాను అన్నలారా, నేను ఇంకొక కలగన్నాను. ఆ కల ఏంటంటే సూర్యుడు చంద్రుడు పదకొండు నక్షత్రాలు అన్నీ కూడా నాకు నమస్కారం చేస్తున్నాయి. అంటే ఇక్కడ సూర్యుడు ఎవరంటే తండ్రి, చంద్రుడు అంటే తల్లి, పదకొండు నక్షత్రాలు అంటే పదకొండు సహోదరులు. వీళ్ళందరూ కూడా నాకు సాష్టాంగ పడ్డారు, నాకు నమస్కారం చేశారని చెప్పగానే అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియజేసినప్పుడు అతని తండ్రి అతని అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులు నిశ్చయంగా వచ్చి నీకు సాష్టాంగ పడుదమా అని అతన్ని గద్దించాడు. ఇంకా యాకోబు ఏం చేశాడంటే గద్దించాడు. అరే ఊకోరా, నీ మీ తల్లిదండ్రులను నేను మీ తల్లి మీ సహోదరులందరూ నీకు నమస్కారం పెట్టాలా, ఊకో, ఏం మాట మాట్లాడుతున్నావు అని గద్దించాడు. గద్దించి అతని సహోదరులు అతని యందు అసూయపడారు, ఇంకా అసూయపడ్డారు. గొప్పగా అసూయ, కోపం ఇవన్నీ కూడా యోసేపు మీద మిగతా సహోదరులకి ఉందన్నమాట. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకొని, అయితే యాకోబుకి అర్థమైంది, యాకోబుకి ఇది దేవుడు ఇచ్చిన కలేమో అని గుర్తు చేసుకో గుర్తు చేసుకున్నాడు అనమాట. నెక్స్ట్ వచనం. నెక్స్ట్ ఏంటంటే యోసేపు అన్నలు అమ్మివేసే విధానాన్ని మనం చూస్తాం. నెక్స్ట్ వచనం నుండి అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుట్టుకు వెళ్ళారు. ఇంకా సహోదరులందరూ పదకొండు సహోదరులు ఉన్నారు కదా, ఆ పదకొండు సహోదరులు మందను మొత్తం మేపడానికి షెకెము అనే ఊరికి వెళ్ళారనమాట. నెక్స్ట్ అప్పుడు ఇజ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాను. యోసేపు, ఇదిగో మీ సహోదరులందరూ షెకెము అని ఊరికి వెళ్ళారు కదా గొర్రెలు మేపడానికి, నువ్వు వాళ్ళ యొక్క సేమ వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకొని రావాలి, నువ్వు షెకెము వెళ్ళాలి, ఇక్కడికి రా అని యోసేపును యాకోబు పిలిచాడు. నెక్స్ట్ వచనం. అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయ నుండి అతని పంపెను. అతడు షెకెమునకు వచ్చెను. ఇక యోసేపు యోసేపుని పిలిపించాడు. ఇదిగో నువ్వు షెకెము వెళ్ళాలి, మీ అన్నాదమ్ముల యొక్క మీ సహోదరుల యొక్క క్షేమ సమాచారం మరలా నాకు తెలియజేయాలి అని హెబ్రోను లోయ నుండి యోసేపును పంపించాడు. అతడు షెకెముకు వెళ్ళాడు. అతడు పొలంలో ఇటు అటు తిరుగుచుండగా ఒక మనుషుడు అతన్ని చూసి, నీవేమి వెతుకుచున్నావని అతని అడిగాను. ఇంకా యోసేపు షెకెము వచ్చేసాడు. షెకెము అటు ఇటు తిరుగుతున్నాడు, ఎక్కడ కనబట్టలేదు. అయితే ఒక మనుషుడు కనబడ్డాడు. నువ్వేం చేస్తున్నావు? యోసేపు అనే వ్యక్తిని చూసి ఒక మనుషుడు, నువ్వు ఏం వెతుకుతున్నావు అని అడిగాడు. ఒక మనిషి.
అందుకతడు, నేను నా సహోదరులను వెతుకుచున్నాను, వారు ఎక్కడ మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగాను. అప్పుడు యోసేపు ఏమన్నాడంటే, ఇదిగో నా అన్నలను వెతుకుతున్నాను, మా సహోదరులు మందను మేపడానికి వచ్చారు, వాళ్ళు ఎక్కడున్నారో నాకు అర్థం కావట్లేదు, వెతుకుతూ ఉన్నాను, దయచేసి నీకు తెలిస్తే నాకు చెప్పవా అని అడిగారు. అప్పుడు అందుకు ఆ మనుషుడు, ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళారు, ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళారు, వారు దోతానుకు వెలుదము రండని చెప్పుకునుట వింటినని చెప్పాను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసం వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను. విన్నాను విన్నాను, ఇక్కడ నుండే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు, ఇక్కడ నుండే వాళ్ళు బయలుదేరి ఇక్కడ నుండే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు, ఇక్కడ నుండే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఒక్క నిమిషం, ఓకే రైట్. అవును, ఇక్కడ నుండే వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు దోతానుకు వెళ్తారని చెప్పుకోవడం నేను విన్నాను, మేబీ వాళ్ళు దోతానికి వెళ్ళి ఉండొచ్చు అని యోసేపుకు ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు యోసేపు దోతానుకు వెళ్ళి వాళ్ళ అన్నల్ని కనుక్కున్నాడు. అతడు దగ్గరకు రాకమునిపై వారు దూరం నుండి అతన్ని చూసి అతని చంపుటకు దురాలోచన చూస్తున్నారు. అరే వస్తున్నాడు చూడండి రా, కలలు కనేవాడు వస్తున్నాడు. దూరం నుండి చూశారు, దూరం నుండి యోసేపు వస్తున్నాడు చూడు, అతన్ని మనం చంపేయాలి, మంచి టైం రా ఇది, మంచి సమయానికి వస్తున్నాడు, ఒక్కడే దొరికాడరా అని చాలామంది అనుకుంటున్నారు, వాళ్ళ సహోదరులు అనుకుంటున్నారు. వారు ఇదిగో ఈ కలలు కనుగొడు వస్తున్నాడు, వీని చంపి ఇక్కడ ఉన్న ఒక గుంటలో పరవేసి పారవేసి దుష్టమృగం వీని తినివేసానని చెప్పుదుము, అప్పుడు వీని కల ఏమగునో చూదాము రండి అని ఒకరితో ఒకడు మాట్లాడు. అరే ఇదిగో కలలు కనువాడు వస్తున్నాడు, సరైన టైంకి వస్తున్నాడు, ఇతన్ని మనం చంపేద్దాం, చంపేసి ఒక దుష్టమృగం చంపేసిందని చెప్దాం, ఒక గుంటలో పడేద్దాం, దుష్టమృగం చంపేసింది, ఒక మృగం చంపేసిందని మన మన నాన్నకి చెప్దాం, అప్పుడు వీడు చెప్పిన కల ఏమవుతుందో చూద్దాం అని ఒకరు ఒకరు చెప్పుకున్నారు. అవును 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 అని ఒకరు ఒకరు మాట్లాడుకుంటున్నారు అన్నమాట. నెక్స్ట్ వచ్చి మనం చూసినట్లయితే రూబేను ఆ మాట విని మనము వారిని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతన్ని విడిపించాను. అయితే రూబేను వచ్చేసి అరే మనం అతన్ని చంపకూడదు, మనం అతను చంపకూడదని అతన్ని కాపాడాడు. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించదలిచి రక్తము చిందింపకుండా అతని హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయడము వారితో చెప్పాడు. మనం ఇతను చంపకూడదురా. అప్పుడు రూబేను వచ్చి మనం ఇతను చంపకూడదు, ఎంతైనా మన రక్త సంబంధి కదా, రక్తం చిందించకూడదురా, ఏ హాని చేయకూడదురా, ఇతని అవసరమైతే గుంటలు పడేద్దాం, చంపకుండా ఒక గుంటలు పడేద్దాం అని రూబేను సలహా ఇచ్చాడు. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగిని అతని తోడుకొని తోడుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి ఇంకా యోసేపు సహోదరుల యొద్దకు వచ్చాడు. వచ్చిన ఇమీడియట్గా యోసేపు అంగిని నిలువుటంగిని తీసేశారు. తీసేసి ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసేశారు. అతని పట్టుకుని గుంటలు పడద్రోసి ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు గుగ్గిలము మస్తకియ బోలము మోయిచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి. ఇక యోసేపు వాళ్ళ దగ్గరకు వచ్చాడు. వెంటనే ఆ అంగిని తీసేశారు. తీసేసి గుంటలు పడేశారు. గుంటలో ఆ గుంటలో నీళ్లు. ఇంకా వాళ్ళు గుంటలు పడేశారు. అమ్మ అయిపోయిందని వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. భోజనం చేస్తూ ఉంటే కన్నులెత్తి చూస్తున్నప్పుడు ఐగుప్తుకు తీసుకొని పోవుట అంటే ఐగుప్తుకి గుగ్గిలము మస్తకి బోలం తీసుకొని వెళ్తున్న ఇష్మాయేలీయులు కనబడ్డారనమాట. వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారంటే గీలాదు నుండి గీలాదు నుండి వస్తూ ఉన్నారు. అర్థమైందిగా? గీలాదు నుండి ఇష్మాయేలీయులు వస్తూ ఉన్నారు. వీళ్ళు ఐగుప్తుకు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారంటే గుగ్గిలము మస్తకి బోలం వీళ్ళు తీసుకెళ్తున్నారు అనమాట. ఇప్పుడు యోసేపు గుంటలో ఉన్నాడు. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్ట పెట్టినందు వలన ఏమి ప్రయోజనము?
ఈ ఇష్మాయేలీయులకు వారిని అమ్మివేదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీయూ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు నమ్ సమ్మతించిరి. అప్పుడు యూదా ఏం సలహా ఇచ్చాడంటే, ఇన్ని మనం చంపేస్తే ఏం లాభం, మనకి ఏం ప్రయోజనం వస్తుంది? ఓ ఇష్మాయేలీయులు వస్తున్నారు కదా, ఐగుప్తుకి వెళ్తున్నారు కదా, వాళ్ళకి మన తమ్ముడిని అమ్మేద్దాం, ఈ యోసేపును మనం అమ్మేద్దాం, గుంటలో పడేస్తే ఏం ప్రయోజనం, చంపేస్తే ఏం ప్రయోజనం, వాళ్ళకి అమ్మేస్తే ఏదో ఒక లాభం వస్తుంది కదా అని వాళ్ళు యూదా సలహా ఇచ్చినప్పుడు ఆ సహోదరులందరూ యూదా మాటలు నమ్ముతారు. ఇక్కడ రూబేను ఇక్కడ ఉన్నాడో లేడో తెలియదు, కానీ వేరే చోట ఉండొచ్చు, మేబీ మిగతా పది మంది ఉండొచ్చు. చేయరాదని సలహా ఇచ్చినప్పుడు వాళ్ళందరూ ఓకే ఓకే అన్నారు. మిద్యానీయులు అయిన వర్తకులు ఆ మీదగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అతన్ని అమ్మివేసిరి. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి, అంటే మిద్యానీయులే ఆ గుంటలో నుండి పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరవై తులముల వెండికి అతన్ని అమ్మివేశారు. వారు యోసేపును ఐగుప్తుకు తీసుకొని పోయారు. వీళ్ళు అమ్మేయలేరు, మిద్యానీయులు అమ్మేశారు. మిద్యానీయులు వ్యాపారస్తులు, ఆ వ్యాపారస్తులు ఆ మీదగా వెళ్తా ఉన్నారు. ఆ గుంటలో పడిన యోసేపును చూశారు. చూసి ఆ ఇష్మాయేలీయులకు ఈ మిద్యానీయులే అమ్మేశారు అన్నమాట. వాళ్ళు ఐగుప్తుకు తీసుకెళ్ళిపోయారు. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చిన, అంటే రూబేను ఆ ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని ఇంకా చింపుకున్నాడు. ఇంకా రూబేను వచ్చాడు, వీళ్ళే అమ్మేయాలనుకున్నారు, వీళ్ళకంటే ముందలే మిద్యానీయులు అమ్మేశారు అన్నమాట యోసేపు. ఇంకా తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేను ఎక్కడికి పోదును అనుకుని బట్టలు చింపుకున్నాడు అనమాట. వారు యోసేపు అంగిని తీసి ఆ మేక పిల్లను చంపి, ఒక మేక పిల్లను చంపి తన రక్తంలో అంగిని ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగిని పంపగా వారు తండ్రి యొద్దకు దానిని దానిని తెచ్చి, ఇది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగి అవునో కాదో గుర్తుపట్టమని చెప్పారు. మంచి ప్లాన్ వేశారు కదా. వీళ్ళు యోసేపునైతే యోసేపుని వీళ్ళు అమ్మ అమ్మేయాలని అనుకున్నారు, కానీ వీళ్ళకంటే ముందలే మిద్యానీయులు ఆ ఇష్మాయేలీయులకు అమ్మేశారు. వాళ్ళేమో ఐగుప్తుకు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు రూబేను అక్కడికి వచ్చినప్పుడు రూబేను గుం రూబేను అక్కడ గుంట దగ్గరకు వచ్చినప్పుడు గుంటలో యోసేపు లేక లేడు. అది చూసిన రూబేను బట్టలు చింపుకొని, అయ్యో అప్పుడు సహోదరుల దగ్గరకు వచ్చి అరే గుంటలో యోసేపు లేడే అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక ప్లాన్ వేశారు. ఏం ప్లాన్ వేశారంటే, ఇప్పుడు ఏం చేద్దామని ఒక మేకపిల్లని చంపేశారు. మేకపిల్లని చంపేసి ఆ రక్తాన్ని యోసేపు అంగి ఉంది, వాళ్ళ దగ్గర అంగి ఉంది కదా, చొక్కా ఉంది కదా, ఆ చొక్కాని ఆ మేక చంపిన మేకపిల్ల రక్తంలో ముంచేసి ఆ ఆ రక్త మడుగులతో ఉన్న అంగిని యాకోబు దగ్గర తీసుకొచ్చారు. ఇది మీ కుమారుడి మీ కుమారునిదేనా యోసేపుదేనా గుర్తుపట్టు అని వాళ్ళు ప్లాన్ చేశారన్నమాట. అతడు దాన్ని గుర్తుపట్టి, ఈ అంగి నా కుమారునిదే, దుష్టమృగం వారిని తినివేసనే, యోసేపు నిశ్చయంగా చీల్చబడినే అని. అప్పుడు యాకోబు గుర్తుపట్టి, ఇది నా కుమారుడిదే, అయ్యో ఈ కుమారుడే ఒక మృగము చంపేసిందే, నిశ్చయంగా చీల్చబడిందే అని యాకోబు చాలా బాధపడుతూ ఉన్నాడు. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుము కట్టుకుని గోనె పట్ట తన నడుమున గోనె పట్ట కట్టుకుని అనేక దినములు తన కుమారుని నిమిత్తం అంగలార్చుచుండెను. ఎందుకంటే యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం. అందుకనే యాకోబుకి యాకోబు ఆ విషయం తెలియగానే బట్టలు చింపుకున్నాడు, నడుము గోనె పట్ట కట్టుకున్నాడు. అనేక దినములు యోసేపు నిమిత్తం ఏడుస్తా ఉన్నాడు అనమాట. అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతన్ని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి అతని తండ్రి అతని కోసం ఏడ్చుచు నేను అనేక దినములు చాలా రోజులు ఏ యాకోబు యోసేపు కోసం ఏడుస్తా ఉన్నాడు, అంగలారుస్తా ఉన్నాడు. ఎంతమంది కుమార్తెలు కుమారులు వచ్చి ఓదార్చినా కూడా కన్నీళ్ళు ఆగట్లేదన్నమాట. అంతగా బాధపడుతూ ఉన్నారు. మిద్యానీయులు ఐగుప్తునకు అతన్ని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడైన రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరుకు అతన్ని అమ్మివేశారు. ఇంకా మిద్యానీయులే కదా ఐగుప్తుకు మిద్యానీయులు ఐగుప్తుకు తీసుకొచ్చేశారు. ఇంకా మిద్యానీయులు ఐగుప్తుకు తీసుకొచ్చిన తర్వాత ఫరో యొక్క ఉద్యోగస్తుడు రాజ సంరక్షకుడు సేనాధిపతి అయిన పోతీఫరు ఫరోకు ఉద్యోగస్తుడు, రాజ సంరక్ష సేనాధిపతి, రాజ యొక్క ఆ, రక్షణ కొరకు ఏర్పాటైన సేనాధిపతి ఒక ఉన్నాడు. అతని పేరు ఏంటంటే పోతీఫర్. ఆ ఫోతిఫర్కు యోసేపును మిద్యానీయులు అమ్మివేశారు. సో ఈ ఈ అధ్యాయం ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఇది friends. Thanks to everyone. Gospel message to the world. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. మరొక అధ్యాయంతో మరొక రోజు కలుసుకుందాం. అందరికీ వందనాలు.